తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా
గద్దించు రీతిగా, యెహోవా తాను ప్రేమించు వారిని,
యెహోవా తాను ప్రేమించు వారిని ఈరోజు గద్దిస్తున్నాడు మనల్ని.
గద్దించును.
ప్రార్థన చేయకపోతే ఏమనైనా ప్రార్థన చేయలేదు అని అడుగుతున్నాడు దేవుడు. దేవుని సన్నిధికి రాకపోతే ఏమనైనా చర్చికి రాలేదు అంటున్నాడు. పాటలు పాడకపోతే ఏమనైనా పాటలు పాడలేదు అంటున్నాడు. వాక్యం చెప్పకపోతే ఏమనైనా వాక్యం చెప్పడం లేదు అంటున్నాడు. ఇంచుమించు నేను ఒక 10 సంవత్సరాల నుంచి వాక్యం చెప్పకుండా గమ్ముకుంటే ఆయన నన్ను గద్దిస్తున్నాడు. ఏం వాక్యం చెప్పడం లేదేమి, ఏమి స్తుతించడం లేదేమి, గమ్ముగా ఉంటున్నావేమి అని ఒప్పుకోవటం లేదో గద్దిస్తా ఉన్నాడు లోపల చేరి. ఆ గద్దింపే ఈ రోజు నన్ను నిలబెట్టింది. ఆమేన్. ఏం చేస్తున్నాడని తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దిస్తాడు. అసలు నువ్వు ఏంట్రా ఈ విధంగా ఉన్నావు, నువ్వు అసలు ప్రార్థన చేసుకోవట్లేదు ఏంటి, నువ్వు అసలు ఏ పనిని కూడా నువ్వు చేసి 10 రూపాయలు సంపాదించుకోరాట్లేదు ఏంటి, నువ్వేంట్రా నీ వయసు ఈ విధంగా పెరుగుతా ఉంది కానీ, వయసు పెరుగుతుంది కానీ బుద్ధి పెరగట్లేదు ఏంటి, నీకు జ్ఞానం రావట్లేదు ఏంటి, నీకు ఒక అమ్మాయిని తీసుకొచ్చి మ్యారేజ్ చేసి అమ్మాయిని ఎట్ట పోషిస్తావు, ఎట్ట బ్రతికిస్తావు, నీ పరిస్థితి ఏంట్రా ఈ విధంగా ఉందని గద్దిస్తా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు ఇష్టంగా ఉండరు ఒక కుటుంబంలో తల్లిదండ్రులకి. ఆమేన్, అవునా కదండి? మనం దేవుని ప్రేమతో ఇష్టంగా చూసుకుంటున్నాం, మనం దేవుని ప్రేమతో ఇష్టంగా పెంచుకుంటున్నాంలే. ఇద్దరు బిడ్డలు ఉన్నారు అనుకోండి, ఇద్దరు బిడ్డలు ఒకడు కానీ పెడతర పని కానీ చేసినాడు అనుకో, ఆ మనిషి మీద ఇష్టం పోద్ది. మంచి మాటలు చెప్పి చెప్పినట్టు నడుచుకునే వాని మీద ఇష్టం పెరుగుతుంది మనకి. అవునా కదా? సహజంగా జరిగే సిచ్యువేషన్. అయితే మనము మన మాట వినే మనిషికే మనము ఎక్కువగా జాగ్రత్తలు చెప్తాం. దేవుడు కూడా అంటే దేవుని సేవా పరిచర్యలో ఉన్న మనందరికీ ఎక్కువ జాగ్రత్తలు చెప్తాడు దేవుడు. ఎక్కువగా మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఎక్కువగా మన కొరకు రక్తము గార్చి ప్రాణం పెట్టాడు కాబట్టి మన కొరకు ఆయన ఎక్కువ కండిషన్లు చెప్తున్నాడు, ఎక్కువ జాగ్రత్తలు నేర్పిస్తున్నాడు. ఈ విధంగా నువ్వు ఉండాలి, ఈ విధంగా నువ్వు జీవించాలి, ఈ లోకము భయంకరమైనది, ఈ లోకంలో ఉండేదంతా పాపము, ఈ లోకం వైపు నువ్వు చూడబాకు, ఈ లోకంలో నువ్వు ఈ లోకాన్ని నువ్వు చూస్తే నువ్వు పడిపోతావు, నిన్ను లేవనెత్తేవాడు కూడా ఉండడు అని దేవుడు గద్దించుకుంటూ వస్తున్నాడు. దేవుడు మనకి చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ మనము దేవునికి ఇష్టంగా ఉన్నాం కాబట్టి మనల్ని గద్దిస్తాడు దేవుడు. దైవ సేవకుల రూపంలో కావచ్చు, విశ్వాస రూపంలో కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు, కళల ద్వారా కావచ్చు, ఇంకా ఆ పక్క మనుషుల ద్వారా కావచ్చు, ప్రవక్తల ద్వారా కావచ్చు, సువార్తికుల ద్వారా కావచ్చు, ప్రార్థనా పరుల ద్వారా కావచ్చు, ఎవరి ద్వారానైనా కానీ దేవుడు గద్దిస్తాడు మనల్ని. మన త్రోవ తప్పిపోయామంటే, మనం నడుచుచున్న త్రోవని తప్పించామంటే దేవుడు గద్దించడం మొదలు పెడతాడు. ఈరోజు నువ్వు లేటుగా దేనికి వస్తున్నావు? ఈరోజు సమయాన్ని దేనికి నువ్వు వృధా చేస్తున్నావు? ఈరోజు సమయాన్ని వృధా చేసి నీ ఇష్టానుసారంగా దేనికి బ్రతుకుతున్నావో ఒకసారి నాకు చెప్పు అంటున్నాడు దేవుడు. ఏం చెప్తావో? గద్దిస్తున్నాడు. ప్రభువా నన్ను క్షమించు నాయనా అంటాం మనం, ప్రభువా నన్ను రక్షించు నాయనా అంటాం మనం, ప్రభువా నన్ను కాపాడు నాయనా అంటాం, ప్రభు ఈ శ్రమల నుంచి తప్పించు నాయనా అనే దానికి మనం సరిపోతాం కానీ వేరే దానికి సరిపోం మనం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించును రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దిస్తున్నాడు. చూసారా? ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరిని ప్రేమిస్తారు, లేదా ఇద్దరు బిడ్డలు ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళు వక్రమైన మార్గంలో నడుస్తుంటే వాళ్ళు గద్దించినట్లుగా అంట యెహోవా ఎవరినైతే ప్రేమిస్తున్నాడో దేవుడు వాళ్ళందరినీ గద్దిస్తున్నాడో, వాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్తున్నాడో, వాళ్ళందరినీ ఆయన పరిశుద్ధమైన మార్గంలో నిలబెట్టుకోవాలని గద్దిస్తున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు గద్దింపు ఏంటో నీకు తెలుసా? దేవుడి పిలుపు ఏంటో నీకు తెలుసా? దేవుడు భక్తి ఏంటో నీకు తెలుసా? ఒకసారి నువ్వు గమనించేవా? ఒకసారి నువ్వు ఆలోచించేవా? ఒకసారి దాని గురించి నువ్వు 10 నిమిషాలు కూర్చొని, గంట కూర్చొని దాని గురించి ధ్యానించేవా? దేవుడి గద్దింపుని, దేవుని స్వరాన్ని ఒకసారి నువ్వు ఆలోచించేవా ఎప్పుడన్నా కానీ? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే దేవుడికి ఇష్టంగా ఉంటారో వాళ్ళు తప్పుడు మార్గంలో నడిచినప్పుడు, వాళ్ళు లోకంలో పడిపోతున్నప్పుడు, లోకం వైపు తిరుగుతున్నప్పుడు, మనకి తెలియకుండా మనం తప్పిపోతున్నప్పుడు దేవుడు గద్దించడం మొదలు పెడతాడు. దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపును మనం వినాలా? ఆ గద్దింపును మనం వినకపోతే ఏమవుతుందండి? తప్పిపోతాం. పాస్టర్ గారు గద్దిస్తున్నాడు, పాస్టర్ గారు చెప్తున్నాడు, వినాలా? దేవుడు గద్దించినట్టు వినకపోతే ఏమవుతుంది? చెప్పిన మాట వినవాడు ఏడపడతాడు బుయ్య. ఒరే అది ముళ్ళుంది, అక్కడ ముళ్ళుంది, ఆ ముళ్ళుని తొక్కబాకు అని మనకందరికీ తెలుసు. ముళ్ళు మనం ముందేసుకున్నాం, ముళ్ళు మనం ముందేసుకున్నాం, మనం వచ్చాం, అది ముళ్ళు అని తెలుసు. ఆ ముళ్ళు మీద మనం అడుగు పెడితే ఏమవుతుందనో తెలుసు, గుచ్చుకున్న తర్వాత ఏమవుతుందని తెలుసు.
దాని తర్వాత ఎంత శ్రమ పడాలని తెలుసు, దాని తర్వాత ఎంత బాధపడాలని తెలుసు, అన్నీ తెలుసు. అయినా ముళ్ళు మీద అడుగేస్తే ఏమవుతుందండి? గుచ్చుకోబోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. అదే దేవుడు వాక్యం ఏంటో తెలుసు, దేవుడు ప్రార్థన ఏంటో తెలుసు, దేవుడు భక్తి ఏంటో తెలుసు, దేవుడు దేనికి వచ్చాడో తెలుసు, దేవుడు దేనికి మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడో తెలుసు, దేవుని శక్తి ఏంటో తెలుసు, దేవుని స్వస్థత ఏంటో తెలుసు, దేవుడి వాక్యం అంటే ఏంటో తెలుసు, దైవ సేవకుడు ఎవరో ఏంటో తెలుసు. అయినా కానీ కొరత, అయినా కానీ మనలో ఒక స్వభావం ఉంది. ఆ స్వభావం ఏందండి? చెప్పిన మాట వినని స్వభావము, గద్దింపుకు లోబడని స్వభావము, గద్దింపుని తృణీకరించే స్వభావము, గద్దింపుని ఇష్టపడని స్వభావము. గద్దిస్తే చర్చికి రారండి. గద్దించేదనుకోండి దైవ సేవకుడు చర్చికి రారు, ముగిచేస్తారు. ఏందక్క పాట పాట ఏందక్క అట్టబడేవు అంటే చాలు ఆమె కలుగు. ఏందన్నా ఇంత లేటుగా వచ్చావంటే ఆయన కలుగు. ఇంకా క్రిస్మస్ వస్తుంది రూపాయి వేసుకుందామంటే అదో కలుగు. ఎన్ని అలుగులు ఉన్నాయి. వాక్యము ద్వారా మాట్లాడాడు అనుకోండి దేవుడు, ఆ పాస్టర్ నా గురించి మాట్లాడాడు ఈరోజు, కావాలని నా గురించి మాట్లాడాడు, మేము ఆయన కాడికి రాం, మేము వేరే దగ్గరికి వెళ్ళిపోతాం అనేవాళ్ళేరా? దేవుడు గద్దిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి గద్దిస్తున్నాడు. దేవుడికి నువ్వంటే ఇష్టం కాబట్టి నిన్ను కొడతాడు, తిడతాడు, ఒక ముద్ద అన్నం పెడతాడు. మంచిదే కదా? ఒకసారి ఆలోచన చేసుకున్నాం. దేవుడు అంటే మనకిష్టం, దేవుడు అంటే మనకిష్టం. ఎట్టండి? దేవునికి మన ఇష్టం, దేవునికి మన ఇష్టం, దేవుడికి మన ఇష్టం. అంతేనా? పాయింట్. దేవునికి మన ఇష్టం, దేవుడికి మన ఇష్టం, ఆయనకి మన ఇష్టం. ఆమేన్, హల్లెలూయా. ఎట్ట చెప్పండి? ఏకవచనం. మనం అంటే దేవుడికి ఇష్టం, దేవునికి మనం ఇష్టం. ఆమేన్, హల్లెలూయా. రెండు ఒకటేనా చెప్పండి? దేవుడికి మనం ఇష్టం, మనకేమో దేవుడి ఇష్టం. అది పాయింట్. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మనం ఇష్టం, మనం అంటే ఆయనకి ఇష్టం. అది పాయింట్, కరెక్ట్ అయిన పాయింట్. హల్లెలూయా. చూసారా? దేవుడికి మనం ఇష్టం కాబట్టి మనల్ని గద్దిస్తాడు, మనల్ని ఖండిస్తాడు, పరిశుద్ధమైన మార్గంలో మనల్ని నిలబెడతాడు, పరిశుద్ధమైన మార్గంలో ఆయన మనల్ని వాడుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా. దేనికంటే మనం అంటే ఆయనకి ఇష్టం కాబట్టి కొట్టే హక్కు ఆయనకుంది, తిట్టే హక్కు ఆయనకుంది, పెట్టే హక్కు ఆయనకుంది, ఆశీర్వదించే హక్కు ఆయనకుంది, దించే హక్కు ఆయనకుంది. హల్లెలూయా.
అన్ని ఎక్కలు ఆయన చేతిలో ఉండగా మనం దేనికి ఇంకా లోకం వైపు చూస్తాం? మనం దేనికి ఇంకా ఆ దేవునికి ఇష్టంగా జీవించలేకపోతున్నాం? మనం దేనికి ఇంకా దేవుణ్ణి ఎక్కువగా పిలుచుకోలేకపోతున్నాం? పాయింట్ చూసారా? కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూసారా? యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. గద్దింపుకు లోబడే స్వభావం క్రైస్తవుడికి ఉండాలా? గద్దింపుకు లోబడే స్వభావము ప్రతి క్రైస్తవుడికి ఉండాలా? గద్దింపుకు లోబడే స్వభావము ప్రతి సంఘ పెద్దకు ఉండాలా? గద్దింపుకు లోబడే స్వభావము ప్రతి విశ్వాసికి ఉండాలా? ఈరోజు నీ బిడ్డలు నీ మాట వినాలంటే నువ్వు దేవుని సన్నిధికి నీ బిడ్డలు తీసుకొని రావాలా? పిల్లకాయలుగా ఉన్నప్పుడే తీసుకొని రావాలా? పిల్లకాయలుగా ఉన్నప్పుడే ప్రార్థన నేర్పించాలా? పిల్లకాయలుగా ఉన్నప్పుడే ఆరాధన నేర్పించాలా? మోకరించేది నేర్పించాలా? వాక్యము చదివేది నేర్పించాలా? పాటలు పాడేది నేర్పించాలా? దేవుని సన్నిధికి తీసుకొని వచ్చేది నేర్పించాలా? ఇవన్నీ నువ్వు ఎప్పుడైతే నీ బిడ్డలకు నువ్వు నేర్పిస్తావో, నీ బిడ్డలు పెద్దవారైనప్పుడు నీకు శ్రమలు తెచ్చిపెట్టే వ్యక్తులుగా ఉండరు, కష్టాలు తీసుకొచ్చి పెట్టే వ్యక్తులుగా ఉండరు. దేవుని అభిషేకం నీ బిడ్డలను ఆవరించి ఉంటుంది. దేవుని శక్తి నీ బిడ్డలను ఆవరించి ఉంటుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా బిడ్డలారా, దేవునికి నువ్వు ఇష్టంగా ఉన్నప్పుడు గద్దించడా? అది తినబాకమ్మా, జలుబు చేస్తుంది, దాన్ని దేన్ని తింటున్నావు అని నీ భర్త ద్వారా గద్దించచ్చు, నీ తల్లిదండ్రుల ద్వారా గద్దించచ్చు, డాక్టర్ల ద్వారా గద్దించచ్చు, నీ బంధువుల ద్వారా గద్దించచ్చు. హల్లెలూయా. చూసారా? పలాని చేయబాకమ్మా అని నీ బంధువుల ద్వారా అయినా కానీ ఎవరి ద్వారానైనా కానీ గద్దించొచ్చు. పలాని పనులు చేయబాకో, దేవునికి వ్యతిరేకమైన పనులు చేయబాకో, నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకో, నీ జీవితాన్ని నువ్వు కాపాడుకో, నీ బ్రతుకు తెరువుని నువ్వు కాపాడుకో, నీ కృపని నువ్వు కాపాడుకో, నీ భక్తిని నువ్వు కాపాడుకో, నీ అభిషేకాన్ని నువ్వు కాపాడుకో, నీ శక్తిని నువ్వు కాపాడుకో, దేవుని పరిశుద్ధతను నువ్వు కాపాడుకో, నీ కుటుంబంలో దేవుణ్ణి పిలుచుకో. హల్లెలూయా. ఈ పాయింట్లన్నీ నువ్వు పాటిస్తేనే ఆశీర్వాదం. దేవుడు గద్దింపుకు నువ్వు లోబడితేనే ఆశీర్వాదం. దేవుడికి నువ్వు లోబడ్డావంటే దేవుడు నిన్ను ఏ పొజిషన్లోకి తీసుకురావాలని బాగా తెలుసు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి నువ్వు ఇష్టంగా ఉన్నావంటే, దేవుణ్ణి నువ్వు ఇష్టపూర్వకంగా ఆయన గద్దింపుకు లోబడి నడుచుకున్నావంటే, దేవుని మాటలు నువ్వు విన్నావంటే, నువ్వు ఏ స్థాయిలో నీ జీవితంలో నువ్వు ఉంటావో నీకు తెలుస్తుంది. ఆమేన్. నీ రూట్ ఏంటో తెలుస్తుంది, నీ విధానం ఏంటో తెలుస్తుంది, నీ జీవితం ఏంటో తెలుస్తుంది, నువ్వు ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతున్నావో కూడా నీకు తెలుస్తుంది. ఎప్పుడో? దేవునికి నువ్వు లోబడినప్పుడు. ఎప్పుడో? దేవుణ్ణి నువ్వు ప్రేమించినప్పుడు. ఎప్పుడో? దేవుని వాక్యాన్ని నువ్వు నీ హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు. గద్దింపుకు లోబడు నువ్వు ముందు మొట్టమొదటగా. ఆమేన్. గద్దింపుకు లోబడకపోతే ఏం చేస్తాం మనము? పిల్లకాయలు బెదిరిస్తాం. చెప్పిన మాట వినకపోతే ఏం చేస్తాము? ఇంత అంటే మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు, మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇంకా కుదరదురా నాయన అని చెప్పి కర్ర తీసుకొచ్చి పట్ట పట్ట కొడతాం. ఆమేన్. కొట్టిన వెంటనే వాళ్ళు ఏడుస్తారు. ఏడ్చిన వెంటనే ఏం చేస్తాం మనం? మళ్ళా మనం చార తీసుకుంటామా? చార తీసుకోమా? చార తీసుకొని అప్పుడు కూడా చెప్తాం మళ్ళా. ఆమేన్. ఇలాంటి పని చేయకూడదమ్మా, ఇలాంటిది తాగకూడదమ్మా, ఇలాంటి తీపి వస్తువులు తినకూడదమ్మా అని కొట్టి మళ్ళా చెప్తాం. ఆమేన్. హల్లెలూయా. దేనికి చెప్తామంటే అప్పుడన్నా వింటాడేమో. అదే పొజిషన్లో దేవుడు కూడా చెప్తాడు, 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 వినం. తర్వాత గమ్ముకుంటాడు. ఏడవడు పడిపోతాం. పడిపోయిన వెంటనే మళ్ళా దేవుడి కాడికి వస్తాం. అప్పుడు మళ్ళా చెప్తాడు, ఈ పని చేయబక్క, నేను ముందే చెప్పాను కదా, ఈ పని దేనికి చేసావు, ఈ పని చేయటం వల్లే కదా నువ్వు పడిపోయావు, ఇప్పటికన్నా నా మాట వినవా అని చెప్తాడు. ఆమేన్. హల్లెలూయా. అప్పుడు ఇని నడుచుకుంటే మంచిదే, అప్పుడు ఇని ఆ మాటకి లోబడితే మంచిదే. అప్పుడు కూడా వినకుండా ఉంటే మనం ఏమి చేయలేం. డాక్టర్లు కూడా ఆపరేషన్ చేసినప్పుడు దేవుని దండం పెట్టుకొని, దేవునికి ప్రార్థించుకొని ఏం చేస్తారండి? మేమేం చేయలేమని సంతకాలు పెట్టుకుని, ఏమన్నా జరిగితే మాకేం సంబంధం లేదు అని ముందు సంతకం పెట్టమంటారు. ఆ సంతకాలు పెట్టుకొని ఏ విధంగా అయితే ఆపరేషన్ చేస్తారో ఆ విధంగా దేవుడు కూడా ఏమీ చేయలేడు, పాస్టర్ కూడా ఏమీ చేయలేడు, సంఘ పెద్దలు కూడా ఏమీ చేయలేరు, ఈ సమాజం కూడా ఏమీ చేయలేరు, ఈ ప్రకృతి కూడా ఏమీ చేయలేదు. ఆమేన్. హల్లెలూయా. గద్దింపుకు లోబడే స్వభావం మనకు ఉండాలా. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి.